శ్రీ గురుభ్యో నమః. కిందటి ఎపిసోడ్ 10లో ఎంతవరకు నాది అనుభవం ఉంటుందో అంతవరకు ఈశ్వరుడు లభించడం కష్టమని అక్కడ దాకా చెప్పుకున్నాం. ఇప్పుడు ఎపిసోడ్ 10 కంటిన్యూషన్ చేద్దాం. ఇంద్రియములను జయించిన వారికి, శమం గలవారికి, శివనిష్ట గల మహాత్ములకు లింగరూపమైన శివుడు సులభుడు, మీకు మాత్రం దుర్లభుడే అనగా అప్పుడు బ్రహ్మ మొదలగు దేవతలు ఋషులు నందికి నమస్కరించి అతనితో, నీవెందుకు వానరుల ముఖం పొందేతివి? దీనిని గురించి అట్లే రావణుని తపస్సు యొక్క బలాన్ని గురించి చెప్పు. ఒకసారి కుబేరుడు శంకరుని చేత ధనాధిపతిగా అధికారం పొందగా రావణుడు తన వాహనంపై అతడికి వస్తూ అంటే తనను నందిని చూచి కోపంతో కుబేరుడు వచ్చినా అని అడిగాను. అప్పుడు నేను కుబేరుతో నీకేం పని అని అడిగితే దాంతో లోకభీకరుడైన రావణుడు నన్ను లెక్కించక విషయములపై మనస్సు కలిగి మదముతో నాకు శిక్ష గర్భుడుకు మొదలెడాను. కుబేరుడు తననేమి చేయనను ఇట్లు చెప్పసాగాను. ఇలా చేయకూడదు, నేనట్లు ధనమును బలమును కలిగి గొప్పవాడిను, నీవును అట్లే కమ్ము, మూర్ఖుడా, మూర్ఖత్వం పొందకము అనొచ్చు మహాత్ముల కుబేరుడు నన్ను మూర్ఖునిగా చేసింది. నేను నిరాకరించగా అంటే అతను కుబేరుడు రోషంతో తపస్సు చేసిన. హో నంది, అట్టి కుబేరుడు నీ మందిరములకు వచ్చినా ఇకపై ఆలోచించక కుబేరుని నాకెమ్ము. రావణుని మాటలు విని నేను కూడా త్వరగా, ఓ మహానుభావ, నీవు లింగపూజన చేయువాడవు, నేను అట్లే, మన ఇద్దరి మధ్య సమత్వం ఉందని తెలిసి వ్యర్థముగా దుర్మతువై ప్రేలుతుంటి. ఇట్లనగా అతను బలముచే గర్వితుడై నా ముఖమును ఊడ్చి అనని, మీరు నన్ను ఎట్లు ప్రశ్నించితురో అతడు అట్లే ప్రశ్నించను. ఇది గతంలో జరిగినది. శివార్చన విధి యొక్క ఫలము చెప్పితిని. శివుడు సారూప్యమును ఇచ్చినను నేను అప్పుడు గ్రహించలేదు. నేనే వానరుల యొక్క వదనము కొరకు శివుని యాచించిందిని. శివుడు కృపచే కరుణచే నాకు దాని నొసగిన. ఎవరైతే అభిమానము అంటే అహంకారము దంభము కానిది గ్రహించుట అనునది లేనివారు వారు శివునికి తెలియవలేను. ఇతరులు శివునిచే బహిష్కృతులు. అప్పుడు రావణుడు తపోబలం చేత నాతో నేను కూడా తెలివిగా పై తలలను యాచించిందని. ఓ దేవతలారా, అట్లు రావణుడు ఎగతాళి చేస్తున్నట్లుగా పలుకగా నేను లోకభీకరుడైన రావణుని అప్పుడు శపించి తిని. ఎవరికి ఈ విధముగా తలలుండును, ఎవరు నరశ్రేష్ఠుడు గొప్ప తపసంపన్నుడు వారితో కలియును, నన్ను ముందుంచుకుని వారు చంపెదరు, ఇందు సందేహం లేదు. రావణుడు కేవలం లింగమును అర్చించెను. పీఠికారూపంలోని విష్ణువు లేకుండా లింగ స్వరూప శివుని పూజించినందుచేత నశించెను. ఆ దేవదేవుడు మహాదేవుడు విష్ణు రూపమున అంతా చేకూర్చగలడు. మీరంతా అందరి హృదయాలయందు నిద్రించు ఆ విష్ణును ప్రార్థించును. నేను దేవతలందరికీ ముందు ఉండేదను. వారంతా నందివాక్యమును విని ఆనందించి వైకుంఠమునకు వచ్చి విష్ణువును వాక్కులచే స్తుతించుటకు ఆరంభించిరి. దేవతలు వివిధ రకములుగా స్తుతించి రావణుని భయం నుండి మమ్ము త్వరగా రక్షించుము అని ప్రార్థింపగా విష్ణువు వారిని ఉద్దేశించి ఇట్లనెను: దేవతలారా, గొప్ప ప్రస్తావమట్టి వాక్యములు వినుడు. శైలాదులకు నందిని ముందిడి మీరంతా త్వరగా వానరదేహమున అవతారములను ఏర్పరచుకొనుడు. నేను అజ్ఞానంతో కూడిన వాడనై మనుష్యదేహమున అయోధ్యలో దశరథుని ఇంట సంభవించదను. మీ పని సిద్ధించుటలో బ్రహ్మ విద్య నాతో కూడి రాగలదు. జనకుని ఇంట సాక్షాత్తు బ్రహ్మ విద్య జనించగలదు. రావణుడు శివధ్యానపరుడు, భక్తుడు. బ్రహ్మ విద్యను ఎప్పుడు కోరునో అప్పుడు ధర్మనిర్జితుడైన అతడు వధించుటకు సాధ్యుడగును అని ఇట్లు పలికి భగవంతుడు విష్ణువు పరమంగళుడై ఉండెను. ఇంద్రుని అంశాన వాలి, సూర్యుడి అంశాన సుగ్రీవుడు, అట్లే బ్రహ్మ యొక్క అంశచేత భల్లోక శ్రేష్ఠులకు జాంబవంతుడు, శివుని అనుచరుడు నంది, ఏకాదశ రుద్రుల అంశాన 11వ రుద్రులు గొప్ప తేజస్సు గల విష్ణువునకు సహాయం కొరకు గొప్ప వానరమైన హనుమంతుడు, అట్లే మైందులు మొదలైన కపులు దేవతాగణములు అన్నీ యథాతథంగా అవతరించిరి. అట్లే విష్ణువు కౌసల్యకు ఆనందము కలిగించువాడుగా జనించెను. అతడు విశ్వమును ఆనందపరచుటచే రామాని విద్యలచే పిలువబడెను. విష్ణు పట్ల భక్తి చేత ఆదిశేషు తపస్సు చేత భూమిపై లక్ష్మణుడిగా అవతరించెను. విష్ణు యొక్క ప్రతాపము రూపమైన భుజదండాలు కూడా అవతరించినవి. అవి ముల్లోకములలో శత్రుఘ్న భరతులు అని పేరొందినవి. దేవతల కార్యం సిద్ధించుటకే బ్రహ్మవేత్తల చేత బ్రహ్మ విద్యల శక్తి మిథిలానగరరాజు కూతురుగా అవతరించినది. నాగలచే భూమిని దున్నునప్పుడు జనించినదిగాన సీత అని ఈ అన్వీక్షకి విద్య పేరుగాంచినది. అట్లే మిథిలేంద్ర జన్మించుట చేత మైథిలి అనబడినది. జనకును కులమున జన్మించుట చేత జనకాత్మజ జానకి అని పేరొందినది. పూర్వము పాపమును నశింపజే బ్రహ్మ విద్యయే వేదవతి అని పేరు పొందినది. ఆ సీత పరమాత్ముడైన విష్ణువునకు జనకుని చేత ఇవ్వబడినది. ఆ విద్యతో కూడిన దేవదేవుడు జగత్పతి పరమంగళుడైన విష్ణువు ఉగ్రముగు తపస్సున మునిగెను. దేవతల కార్యం సిద్ధించడం కొరకు రాముడు అరణ్యవాసము, ఆదిశేషుడు కష్టముతో చేయనగు తపస్సును ఆచరించిరి. భరత శత్రుఘ్నులు కూడా పరమమైన తపస్సును చేసిరి. అటు పిమ్మట ఈ రాముడు ఆయా దేవతాగణాలతో కూడుకుని 6 నెలల కాలములో రావణుని అతని గణములతో సహా చంపాను. వారంతా శివసారూప్యమును పొందిరి. అట్లే వారంతా శివానుగ్రహముచే అత్యంత దుర్లభమైన ద్వైతాద్వైతము యొక్క జ్ఞానమును పొందిరి. ఈ ద్వైతాద్వైత జ్ఞానము కొరకు ఋషులు కూడా మోహితులై శివార్చనేందు ఆసక్తి కలిగి దాన్ని పొందిరి. లింగరూపంలో ఉన్న శివుని నిత్యము అర్చించు స్త్రీలు, శూద్రులు, చండాలు, అంత్యకులజులు కూడా సర్వ దుఃఖము ఉపశమింపజేయు శివుని పొందెదరు. ఇది నిశ్చయం. పశువులు కూడా వరములు పొందెదరన్నా ఇక మానవుల గురించి చెప్పేదేమి? ఏ బ్రాహ్మణులు బ్రహ్మచర్యంతో గొప్ప తపస్సును ఆచరించారో, అనేక సంవత్సరాల యజ్ఞములను ఆచరించారో వారంతా స్వర్గమును పొందిరి. యజ్ఞములు చేయవారికి స్వర్గములు ఇచ్చున్నట్లో సందేహం లేదు. స్వర్గసుఖమును అనుభవించి పుణ్యము తరిగిపోగా యజ్ఞము చేయవారందరూ మరలా మర్త్యలోకమున పడుదురు. ఈ విధముగా సంసార చక్రమున ఎందరో జనులు భ్రమించిరి. దైవగతి చేత నరుడు శివుని బావుగా సేవించును. మాయ తొలగట అన్నది మనస్సును అదుపులో ఉంచుకుని శివధ్యానమే పరాయణముగా నమ్మువాళ్లకు తక్షణమే కలుగును, వేరే విధముగా జరగదు. మాయ తొలగగా వెంటనే మూడు గుణములు నశించ, అవి నశించగా ఎవడు గుణములకు అతీతుడు అతడు ముక్తిని పొందును. కనుక జీవులందరకును లింగాచలము తప్పనిసరి. శివుడు లింగరూపి అయి చరాచరమునంతా రక్షించును. మీరు నన్ను శివుడు లింగరూపమును ఎట్లు పొందేదను అని అడిగితిరి. ఓ బ్రాహ్మణులారా, అదంతయు ఉన్నదున్నట్లుగా నేను మీకు ఇప్పుడు చెప్పింది. లోకములకు గొప్ప ప్రభు అయిన శివుడు విషమును ఎట్లు భక్షించెను యథాతథంగా మీకు చెప్పెదను వినుడు. క్షీరసాగర మథనం. లోమశుడు ఇట్లనంటే సూతుడు ఇట్లు చెప్పాను. ఒక మారు దేవరాజైన ఇంద్రుడు లోకపాలులు, దేవతలు, ఋషులు, అప్సరసులు, గంధర్వులతో కూడి నృత్యగీతాది గానములతో సభ జరుగుతూ ఉండగా మహానుభావుడైన బృహస్పతి తన శిష్యులతో అక్కడికి వచ్చెను. ఇంద్రుడు గమనించి కూడా దుర్బుద్ధితో గౌరవపూర్వకంగా ఏమీ పలకలేదు. ఆహ్వానాసనాదులు కూడా లేవు. ఇంద్రుని రాజ్యమదముతో కూడిన ఈ చర్యకు బృహస్పతి కోపించి వెనుదిరిగి అంతర్హితుడయ్యాను. ఆ ప్రదర్శన ముగియగానే ఇంద్రుడు స్పృహలోకి వచ్చి దేవగురు ఎక్కడికి వెళ్ళను అని అడగగా నారదుడు ఇంద్రునితో, ఇంద్ర, నిస్సంశయంగా నీవు నీ గురువును అవమానించితివి, దీనితో నీ రాజ్యం పోయినది. ఇది విని ఇంద్రుడు నారదునితో గురువు బృహస్పతి ఇంటికి వెళ్ళగా వారు దేవగురువును దర్శించలేకపోయిరి.
ఈ విషయము తెలుసుకున్న దానవ చక్రవర్తి బలి స్వర్గంపై దండెత్తి ఇంద్రుని రాజ్యమును పొందిన. ఈ విజయగర్వంతో దానవులు ఉచ్చైశ్రవం మొదలగు పుణ్యవస్తులను కూడా తన వెంట తీసుకుని వెళ్ళుటకు ప్రయత్నింపగా అవన్నీ సముద్రములో పడిపోయిన విషయమును తమ గురువు శుక్రాచార్యుని తెలుపుగా విని అశ్వమేధము తక్క స్వర్గమును పొందుటకు ఏది సమర్థము కాదాలదని శుక్రాచార్యుడు బదులు పలికాను. ఇది విని బలి మౌనము వహించెను. ఇంద్రుడు బ్రహ్మతో జరిగిన విషయం తెలుపుగా వారిద్దరూ విష్ణు యొక్క ఆరాధనకు వెళ్ళారు. వారు విష్ణువును స్తుతించారు. పిమ్మట బ్రహ్మ విష్ణువును స్తుతించి గురువును అవమానించిన కారణం చేత ఈనాడు ఇంద్రుడు తన రాజ్యము కోల్పోయిన విషయం తెలిపి, ఓ హరి, నీవు ఇతనిని ఉద్ధరింపము. ఇది విని విష్ణు భగవానుడు ఇట్లు పలికెను, గురువును అవమానించుట చే అంతా నశించును అనట్లో అద్భుతం ఉన్నది. ఎవరు పాపులో అధర్మం ఆచరించువారో, కేవలం విషయములను గ్రహించువారు, తల్లిదండ్రులను నిందించువారు, వారు నిస్సందేహంగా దైవమునకు దూరం అగుదురు. ఓ బ్రహ్మ, ఇంద్రుడు చేసిన పని వలన అందరికీ కష్టం వచ్చినది. పురుషుడికి విపరీతమైన కాలం వచ్చినప్పుడు అన్ని పనులు సిద్ధించడానికి భూత మైత్రిని అవలంబించును. ఓ ఇంద్ర, ఆ కారణం చేత నేను చెప్పినట్లు దైత్యులతో సహా కలియుటే ఇప్పుడు చేయదగిన పని అని చెప్పగా ఇంద్రుడు అట్లే చేసెను. అప్పుడు బలి ఇంద్రుల మధ్య అనేక విధములైన సంభాషణ జరిగిన సమయంలో నారదుని సూచన మేరకు బలి ఇంద్రుని పూజించాను. స్వార్థపరుడైన ఇంద్రుడు అనేక విశ్వాసము కలిగించు వ్రతములను ఆచరించాను. అందుచేత ఇంద్రుడు బలితో కలిసి నివసించాను. ఈ విధముగా పెక్కు సంవత్సరములు గడవగా ఇంద్రుడు ఒకనాడు విష్ణు యొక్క మాటలను గుర్తు తెచ్చుకుని మరలా మరలా విచారించి ఈ విధముగా వర్తించాను. ఇంద్రుడు ఒకనాడు బలితో, లోగడ సముద్రంలో పడిన ఏనుగులు రత్నాల మొదలైన వాటిని నీవు పొందుటకై సముద్రమథనం చేసి వాటిని త్వరగా పైకి తీయుటకు మనమంతా ప్రయత్నించవలను అని చెప్పాను. ఇట్లు దేవతల బాధించు బలి ఇంద్రునిచే ప్రేరితులై ఈ మథనమును ఎవరు చేతురు అని అడిగాను. అప్పుడు ఆకాశం నుండి దేవతలను దైత్యులను ఉద్దేశించి మేఘగంభీరమైన ధ్వనిగల వాక్కు, మీరు క్షీర సముద్రమును మధించుడు అనినది. నిస్సంశయముగా మీ బలం కూడా పెరుగును. మందర పర్వతమును కవ్వముగా వాసుకి అను సర్పమును త్రాడుగా చేసుకోడు. తర్వాత దేవతలు దైత్యులు కలిసి చిలుకుడు అని ఆకాశం నుండి వచ్చిన వాక్కుని దేవతలు దైత్యులు కలిసి సన్నద్ధులై ప్రయత్నమును మొదలెడిరి. వారంతా మందర పర్వతమును చేరి చేతులు జోడించి స్తుతించగా ఆ పర్వతము కారణం తెలుసుకుని అమృతమును పొందుటకు తనను కవ్వముగా అవుటకు ప్రార్థించడం చేత తన అంటే మందర పర్వతము అంగీకారం తెలిపిన. అయితే వారందరూ కలిసి ప్రయత్నించినప్పటికీ ఆ పర్వతము కదలలేదు. సరికదా కొంతమంది దాని క్రింద పడి ప్రాణములు కోల్పోవడం చేత వారంతా శ్రీ మహావిష్ణువును ప్రార్థించి ఈ సంకటం నుండి బయటపడే ఉపాయమును చూపమని ప్రార్థించింది. ఇది విని శ్రీ మహావిష్ణువు వారి ప్రార్థన మేరకు అక్కడకు గరుత్మంతునిపై ప్రత్యక్షమై వారిని చూచి ఒక్క మారుగా లీలగా ఆ ఉత్తమ పర్వతరాజును తక్షణమే పైకి లేపి నిలిపాను. అప్పుడు అందరికీ అభయం ఇచ్చి వారిని క్షీరసాగరం యొక్క ఉత్తర తటమునకు అవతల ఒడ్డుకు తీసుకువెళ్ళి ఆ పర్వతం నీటిలో పడవేసి వెళ్ళిపోయాను. అంతటా దేవతాగణములు అసురులతో కలిసి వాసుకిని కూడా తీసుకుని పూర్వము చేసినదే ఆచరించింది. మందలను కవ్వంగా వాసుని త్రాడుగా చేసి దేవదానవులందరూ క్షీరసాగరాన్ని మదించిరి. ఇక్కడితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాం, విరామం ఇద్దాం ఇక్కడికి. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.